Power star Pawan Kalyan గురించి, ఆయనకున్న క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ప్రస్తుతం Pawan Kalyan AP deputy CM తన బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. అలాగే మరోవైపు వీలైనంత త్వరగా తన సినిమాలను పూర్తి చేసే పనిలో కూడా ఉన్నారు pawan kalyan. pawan kalyan సినిమాల కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే pawan kalyan నటించిన సినిమాలన్నీ మరోసారి ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు pawan kalyan నటించిన సూపర్ హిట్ సినిమాల్లో బాలు సినిమా కూడా ఒకటి. ఈ సినిమాలో pawan kalyan యాటిట్యూడ్, యాక్టింగ్ అన్ని కూడా అప్పట్లో కుర్రాళ్లను బాగా నచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో pawan kalyan స్టైల్ కు అభిమానులు ఫిదా అయిపోయారు. సరికొత్త స్టైల్ కు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే pawan kalyan అని బాలు సినిమాతో మరోసారి నిరూపించారు. అప్పట్లో pawan kalyan డ్రెస్సింగ్ కు, లుక్స్ కు విపరీతమైన క్రేజ్ ఉండేది. అందుకే power star pawan kalyan cinema థియేటర్లో రిలీజ్ అవుతుందంటే ఫుల్ జాతరే. తన ప్రతి సినిమాలో కూడా కొత్త కొత్త స్టైలిష్ లుక్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఉంటారు pawan kalyan. అప్పట్లో బాలు సినిమాలోని పాటలన్నీ కూడా బాగా హిట్ అయ్యాయి. బాలు సినిమాకు ఏ కరుణాకరణ్ డైరెక్షన్ వహించారు. ఇక ఈ సినిమాలో pawan kalyan కు జోడీగా ఇద్దరు హీరోయిన్స్ నటించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో ఒక హీరోయిన్ శ్రియా అయితే మరొక హీరోయిన్ నేహా ఒబేరాయ్. ఇక హీరోయిన్ శ్రియా గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో ప్రేక్షకులను అలరించిన శ్రేయ ఇప్పటికీ కూడా సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతుంది. హీరోయిన్ గా కాకుండా ప్రస్తుతం శ్రియా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఇక బాలు సినిమాతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన మరొక హీరోయిన్ నేహా ఒబేరాయ్. ఈ సినిమాలో తన అందంతో, అమాయకమైన నటనతో అప్పట్లో కుర్రాళ్లను మాయ చేసింది నేహా. ఈ సినిమా తర్వాత ఆమె మరొక సినిమాలో కనిపించలేదు. దాంతో ప్రస్తుతం ఆమె ఎలా ఉంది, ఏం చేస్తుందంటూ నెటిజన్స్ సోషల్ మీడియాలో గాలిస్తున్నారు. నేహా ఒబెరాయ్ సెలబ్రిటీ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. నేహా తండ్రి ధన ఒబెరాయ్ బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్. ఆయన వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది నేహా. జగపతి బాబు హీరోగా నటించిన బ్రహ్మాస్త్రం సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. నేహా ఒబెరాయ్ 2010లో ప్రముఖ వజ్రాల వ్యాపారి అయిన విశాల్ షాను పెళ్లి చేసుకుని సినిమా ఇండస్ట్రీకి దూరమైంది. సోషల్ మీడియా కూడా నేహా ఒబెరాయ్ చాలా దూరంగా ఉంటుంది. తాజాగా ఈమెకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.